ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై బీఆర్ఎస్ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు నూకలమర్రి గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ప్రభుత్వం చేసిన అక్రమాలు, వైఫల్యాలను ఎండగడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తావించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పట్ల చేసిన కార్యక్రమాలు వివరిస్తూ బీఆర్ఎస్ నాయకుల తీరును ఎండగట్టారు. మరోసారి పెద్దలు ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే బీఆర్ఎస్ నాయకులను రోడ్లపై తిరగకుండా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు గౌడ్, నాయకులు రోమల ప్రవీణ్, దొంతుల సంజీవ్, నాగుల మల్లేష్, మల్లయ్య గౌడ్, జగదీశ్వర్, రోమల తిరుపతి, దుబ్బయ్య, కమలాకర్, పరశురాములు, శ్రీనివాస్, ఖాజా, ప్రశాంత్, బొడ్డు సుధీర్, తిరుపతి, గుండా భరత్, లింగయ్య, కాశారం, మధు, మౌడుదల శ్రీనివాస్, గుడిసె శంకర్, ఏమిరెడ్డి తిరుపతి రెడ్డి, గంగాసాగర్, కొట్టె బాలాజీ, ప్రవీణ్ రెడ్డి, సయ్యద్ అబ్బాస్, బాలసాని వేణు, రంగు అనిల్, గుడిసె శశివర్ధన్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు మరి వాళ్ళు మాట్లాడుతుంటే మాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వడ్లల్లా కళ్ళల్లో వడ్ల ఇంకా ఉన్నాయి, దాని మీద పోరాటం చేస్తున్నా అంటుర్రు. ఇది పోరాటం గత పది సంవత్సరాలు చేస్తే బాగుండు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక క్వింటాల్ మీద ఏడెనిమిది క్వింటాల్ కిలోలు ఎక్కువ జోకేది. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదిశీరన్న కలెక్టర్ గారితో అందరితో మాట్లాడి తరువు లేకుండా ఒక కిలో ఆరు వందలు సంచి మీద జోకి ఒక క్వింటాల్ మీద రైతుల మీద భారం పడకుండా చేస్తున్నాడు. దీన్ని ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టడానికి, వాళ్ళను భయ భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రెస్ మీట్లు అక్కడక్కడ చోటామోటా నాయకులు ఈ ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మాకే అర్థం కావట్లేదు. పోయిన సంవత్సరం గత ఇదే ఇదే రోజు నాటికి లక్ష తొంభై వేల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పటి వరకు రెండు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసింది. ఇప్పటి వరకు రైతు ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. ఇది మీకు కనబడడం లేదా? కళ్ళల్లో మొన్న వర్షం పడితే సుతా వెంటనే ఆసీన్న గారు స్పందించి మా ఎమ్మెల్యే గారు ప్రతి తడిసిన గింజను కూడా కొంటామని రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ వారం రోజులు పోతే గల్ఫ్ కార్మికులు పడ్డ కష్టాలు చూడలేక అప్పుడు అప్పుడు అదే చిన్న గెలుపు కారణమైన గల్ఫ్ కార్మికుల స్థితిగతులను అధ్యయనం చేయడానికి స్వయంగా అతనే వెళ్ళి ఒక వ్యక్తి చనిపోతే చనిపోయిన బెడ్ కాడికి వెళ్ళి కూడా చూసి ఆయన ఎలా చనిపోయిండు, ఆయన డెడ్ బాడీ రావడానికి కానీ గల్ఫ్ పాలసీ గురించి కానీ పూర్తిగా అధ్యయనం చేసి వారం రోజులు అక్కడ అధ్యయనం చేసి ఇక్కడికి వచ్చి రాగానే వెరి వెంటనే ముఖ్యమంత్రికి దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిన అధ్యయనం విషయాలు స్థితిగతులను చెప్పి గల్ఫ్ పాలసీకి కట్టుబడి ఉన్నామని నిన్న భరోసా ఇవ్వడం జరిగింది. రాగానే నిన్న పది ఎవరైనా సుధా ఒక వారం రోజులు పోయేస్తే రెస్ట్ తీసుకుంటాడు, విరామం లేకుండా వెరి వెంటనే శాస్త్రాయపల్లిలో మొన్న జరిగిన పిడుగుపాటు గురైన చనిపోయిన కుటుంబాలే కానీ ప్రమాదవశాత్తు జరిగిన వ్యక్తులను పరామర్శించడం జరిగింది. ఈ ప్రజల్లో ఉంటూ ప్రజా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న ఆశీర్ణ మీద మీకు ఎందుకు ఇంత ఓర్వలేకతనం అవుతుందో మాకు అర్థమైతలేదు. మరి ఇంకొకటి ఏంటంటే నిన్న మా మాజీ ఎంపీపీ రంగు వ్యక్తి వెంకటేష్ గౌడ్ మీద వ్యక్తిగత ఆరోపణలు చేస్తుండ్రు.
ఇవాళ ఆయన పెట్టిన భిక్ష ఎంపీపీ అని నిన్న ఒక మా సోదరుడు అంజీ మాట్లాడిండు. మరి ఆయన పెట్టిన భిక్ష ఆయన జైలుకు పంపడం చూత రమేష్ బాబు గారు పెట్టిన భిక్షనేనా? అది ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళ అమ్మ చనిపోయి పన్నెండు రోజులు కూడా జరగలేదు. పన్నెండు రోజుల నాడు ఆయన మీద అవిశ్వాసం పెట్టిండ్రు. ఆయన నలభై రోజులు జైలుకు పంపిర్రు. ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి కేసులో ఓర్చుకొని ఎంతో బాధపడుకుంటా ఇవాళ ఆదిశీనన్నకు అండగా ఉన్న ఒక నాయకుడి మీద వ్యక్తిగత ఆరోపణలు చేయడం మీకు కరెక్టేనా? ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఒక్కసారి నాయకులారా, ఒక్కసారి మీరు ముఖ్యసూటిగా అడుగుతున్నాం, ప్రజల కష్టాలు బాగోగులుంటే సలహాలు సూచనలు ఇవ్వండి. మేము మొన్న మా మండలాధ్యక్షుడు గారు ప్రెస్ మీట్ పెట్టినారు, మీ ఇచ్చిన సలహాలు సూచనలు మేము పరిగణించుకుంటాం, మేము మాకు దృష్టికి తీసుకురానని చెప్పినాం. అంతేకాకు అంతేగాని వ్యక్తిగత ఆరోపణలు చేసుకుంటా ప్రజలను ఏదో పక్కదారి పట్టిస్తే మంచిగా ఉండదని తెలియజేస్తున్నాం. ఏదో మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా రంగు వెంకటేష్ గారికి ఏదో భిక్ష పెట్టారు మా ఎంపీ మీద అంటారు, మాజీ ఎంపీ మీద. మరి ఎస్సీ రిజర్వ్ తెచ్చుడు సుతా మీ మాజీ ఎమ్మెల్యే గారి భిక్షనేనా? మరి ఆయన జైలుకు పంపడం మీ మాజీ ఎంపీపీ ఎమ్మెల్యే గారి భిక్షనేనా? ఆయనను భయభ్రాంతులకు గురి చేయడం కానీ, ఆయనకు ఆయన మీద కేసులు పెట్టడం, ఆయన బండ్లు జరగకుండా ఆయన రోడ్డు మీద తిరగలేకుండా ఏడు సంవత్సరం ఏడు సంవత్సరాల నుంచి ఆయన అంతా టార్చర్ పెట్టింది మీ రమేష్ బాబు గారి భిక్షనేనా? ఒకసారి మీరు ఆలోచించుకోమని తెలియజేస్తూ, మీరు మంచి చేస్తే మేము ఖచ్చితంగా స్వీకరిస్తాం.
మీరు చేసే రాజకీయాలు కూడా అవే. మీరు ఆది నుంచి ఈ రోజు వరకు మీరు చేస్తున్న ఆరోపణలు, మీరు మీ పది సంవత్సరాలు అనుభవిస్తున్న పాలించిన తీరు కూడా ఇలాగే ఉంది. మీ ప్రభుత్వంలో గత పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ప్రతి విలేజ్లో డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలు లేవు. ఎన్నో కాడ షూప్ టాప్కు చేస్తే అవి ఇంకా ఓపెన్ చేయకముందు కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. మీ యొక్క కాంట్రాక్టర్ల వైఫల్యం, మీ యొక్క గవర్నమెంట్ వైఫల్యం. అదే పద్ధతిలో ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ నినాదం తీసుకున్నాడు. వాళ్ళ ఇంటి కుటుంబంలో మాత్రమే ఒక ఐదు ఆరు ఉద్యోగాలు వచ్చినాయి తప్ప ఎక్కడ ఏ పిల్లలకు కూడా ఉద్యోగాలు రాలేదు. దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. అదే పద్ధతిలో ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మూడు ఎకరాల భూమి అని చెప్పేసి మీరు ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇలా చూసుకుంటే నియోజకవర్గంలో ఒక్క ఎస్టీకో ఒక్క ఎస్సీకో ఒక్క మైనార్టీకో మీరు మూడు ఎకరాలు ఇచ్చిన దాఖలు లేవు. వాటి మీద మీరు ఒకసారి అధ్యయనం చేయండి. బీఆర్ఎస్ నాయకులారా, మీరు తోక నాయకులై ఏదో మాట్లాడుతున్నారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఐదు నెలలు కావస్తున్న సందర్భంలో ఎలక్షన్ కోడ్ ద్వారా కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా ఈ సిక్స్ గ్యారంటీ అమలు చేయలేకపోయాము. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా ఉన్నారు. సిక్స్ గ్యారంటీ అనుకునేది ఎనిమిదో నెల పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను వరకు ఒక డేట్ ఇచ్చిండు. ఆలోపు రుణమాఫీ కానీ సిక్స్ గ్యారెంటీలో ఉన్న ప్రతి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకొని వాటిని అమలు చేయడానికి చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. ఇకపోతే దొరలు దొరలు అంటుంటే గత యాభై సంవత్సరాల నుంచి ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తెలంగాణ ప్రాంతంలో కీలకమైన అంశం ఏంటంటే దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గడ్డ ఇది. ఇంకా మున్ముందు ఇలాంటి ఆరోపణలు చేస్తే ఉద్యమ స్ఫూర్తితో ఉన్నాం మేము అని చెప్తున్న మీరు ఈ తెలంగాణ పుట్టిన ప్రతి బిడ్డ ఉద్యమ స్ఫూర్తితోటే ఉంటాడు కనుక ఏ రోజు కూడా మేము మీ గురించి వెనకాడబోం. మునుముందు అనవసరంగా ఇలాంటి ప్రలోభాలు చేస్తే వదిలిపెట్టే ముచ్చట్లేదు.
ఈరోజు రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో టీఆర్ఎస్ పార్టీకి నేను ఒకటే ఒక ఉద్దేశం నేను చెప్తున్నాను. ఇవాళ మీ పార్టీ చూసుకుంటే గత ప్రభుత్వం మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, ఇందిరమ్మ ఉన్నప్పుడు వెల్లివాడలను ఊరు వాళ్ళు చేసింది, ఇందిరమ్మ ఇళ్ళనిచ్చింది మాకు. మీ పార్టీ వచ్చినాక.